దండిగా నాను నా పెంట
అక్కయ్య,
తమ్ముడు
ఆ మాట చెప్పునే చెప్పకూడదు. ఇది అక్కతో అనే మాట కాదు, అక్క వినే మాట కాదు.
చెప్పరా, నీ మనసులో ఉన్న మాట చెప్పు.
కానీ అక్క అక్క ఒక్క మాట,
నేను అక్కనే కదా, తోబుట్టూనే కదా, నీకేం బాధ? నీకేది కావాలి? భూములా, జాగలా, ఇండ్లా, మెడలా? నీవేది కోరితే గది. నీకు కావాల్సింది ఏంటిది?
ఈ మాట నా నోటికి రాకూడదు, నీవు వినకూడదు.
నీకెదురెక్కడిది?
కానీ ఇక చెప్పక తప్పదు.
చెప్పరా తమ్ముడు, చెప్పు.
ఇంటిపై నాకు విభ్రాంతి అంటే ప్రేమ పుడుతుంది. ఆ అమ్మాయిని కాస్త నచ్చజెప్పి ఏకాంత మందిరానికి తోలినట్లయితే చాలా నీకు పుణ్యం ఉంటుంది అక్క, చాలా పుణ్యం ఉంటుంది.
అక్కతో పలికే మాటేనా?
ఇక అన్నాను నా నోటి అన్నాను, నీ కాళ్ళకు దండం,
అక్కతో చెప్పే మాటేనారా ఇది? తోడబుట్టిన అక్కను ఈ మాట చెప్తావా?
నీ కాలు
నీ బావగారితో చెప్పినా బాగుంటుంది కానీ
ఏం గండం వస్తుంది
నీ కాలు
వద్దురా తమ్ముడు, నా మాట వినరా, నా మాట వినరా.
ఓ గుమ్ముల పోసేది కాదు, కలసలా పోసేది. ఏం గండం వస్తుంది అంతలా?
అందులో ఏమొస్తుందిగా? దాచిపోయిన ప్రేమ అయింది దీనికి, ఇది రాక రాక వచ్చిండు.
ఏ నీరు కానుంచి మరి.
ఏం చేస్తావు నువ్వు అయితే? ఏం చేద్దురా?
తాడి చెట్టు బాగినాడు బాబు.
తమ్ముడు నా మాట వినవా? దాసిపోయిన నీకు ఇంత మోహం ఎలా, ఇంత ప్రేమ ఎలా, ఇంత బాధ ఎలా?
అక్క
నీకు అన్నం లేదు, ఏది లేదు, గింత ప్రేమతో గింత అనుభవిస్తున్నావు, ఇది ఏంది కదా?
అక్క ఇక నీ తమ్ముడు నీకు దొరకడు. 12 సంవత్సరాలకు లేక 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 12 ఏళ్లకు నీ ఇంటికి వచ్చిన తమ్ముని నన్ను ఉదయసీనంగా చూస్తున్నావు కాబట్టి దాన్ని ఏకాంత మందిరానికి తోలకుంటే ఈ కరవాలమ్మతో ప్రాణం తీస్తాను.
వద్దురా, వద్దు వద్దు,
నీ తమ్ముడు కావాలా?
తమ్ముడే కావాలి, గది నాకెంతటిది కానీ వద్దు, ఇవి వద్దు, ఇట్లాంటి అద్దే అద్దు, అట్లాంటి పట్టకు పట్టకు, పొడుచుకుంటారని బెదిరించకు.
అది కావాలా? మరి నీ కాళ్ళ కాడ నా తలకాయ పోసి నీకు పీట వేస్తా.
సరే సరే.
అక్కక నీకు జరివంచు కింటనుతో తాపితము చేసిన కింటనుతో బంగారు చీర చీర చరి చీర తెచ్చి కింటను
కింటన్, అమ్మో కింటన్ బరువు నేను మోస్తానా చీర?
కింటను కింటను
నేనే కింటన్ లేను, కింటన్ బరువు చీర మోస్తానా?
చీర వంచు స్థాపితము చేయించి నీకు వడ్డానము, ముక్కెర, పచ్చల పథకాలు, వంకపోగులు, వజ్రాలు, మనకత మాణిక్యాలు, సొమ్ములు, నగలు నీకు కింటను బంగారం పెడుతుంది.
వడ్డానా? వింటున్నారురా మా తమ్ముడు మాట్లాడే మాటలు వింటానరా?
కింటన్
జర ఇనుండ్రి.
రెండు,
ఆడు కింటాల కింటాలు చేయించి పెడతాడు నాకు వడ్డానము, ముక్కు పుల్లలు, బరువు కాలకడలు.
ఒక కింటను కాళ్ళ కడియాలు,
ఇప్పటికే కాలకడలు బరువు ఉన్నాయి,
కింటను వడ్డానము వెండి పెడతాను.
అయ్యా కింటను బంగారం, కింటను బంగారం చేయించి 3 ఇంచుల మొలలు తెచ్చి మొత్తం నడుము చుట్టూ కొట్టాలయ్యా.
కాలకడలు కింటనట. నేను ఉంటానా ఆగివాన్ని మోస్తానా
ముడ్డి చుట్టూ కొట్టాలని నడుము చుట్టూ కొట్టాలి.
మా అక్క బ్రతుకుతుందా?
అంటే ఆగకపోతేనా?
ఆగకుంటే జారిపోకుండా
మా అక్కయ్య బ్రతుకుతుందా?
జారిపోకుండా గట్ల మొలలు కొడితే బతుకుతారా?
2 కిలోలన్నర మొలలు కావాలి.
బతుకుతారా? మొలలు కొడితే ఎక్కడన్నా బతుకుతారా?
2 కిలోలన్నర మొలలు అయితేనే సరిపోతాయి ఆమెకు.
మొలలు కొడతారా? ఇగురం చెప్పడానికి వచ్చినావా ఇక్కడికి? ఇగురం చెప్పడానికి పో, దొంగ చచ్చినోడ పో.
మందంగల్ల మనిషి 2 కిలోల మొలలు కావాలి నడుము చుట్టూ పెట్టాలి.
అక్కయ్య నీ దండం పెడతా. ఇక కాదను.
వద్దు వద్దు, నా మాట విను.
వంతికకు దాసి వంతకు ప్రోలు కాంత నీవు నుండగా, వంతికకు దాసి వంతకు ప్రోలుకు కాంత నీవు నుండగా, వింత వింతగా రత్న జంతువుల వల నీదు కాంతలుండగా పెక్కు చింతేల దాసిపై, కాంతలుండగా పెక్కు చింతేల దాసిపై,
కాంతాలుండగా పెక్కు చింతేల దాసిపై,
కాంతలుండగా పెక్కు చింతేల దాసిపై.
కాంతాలుండగా పెక్కు చింతేల దాసిపై.
తమ్ముడు,
కానీ పేర్లన్న చదవమంటే బాగుండు కదా.
వంతికకు దాసి నీకు వింత వింత రత్న కాంతలు ఎంతో మంది ఉన్నారు. చక్కటి అందమైనటువంటి స్త్రీలు 16 మంది భార్యలు ఉన్నారు. వారి కొనగొడితే సమానం అగ్గి దాసి. దాని వస్త్రాలు చూడు, మలినమైనటువంటి వస్త్రాలు. దాని కురులు చూడు, స్నానం ఎప్పుడో చేసింది కొన్ని రోజుల కింద, మొత్తం చిక్కులు చిక్కులై మెతకబట్టి ఆ కురులు చూడు ఎంత వాసన వస్తుందో.
ఏమంటివి ఏమంటివి సోదరి,
నీకు చక్కనటువంటి స్త్రీలు ఉన్నారు, వారితో సమానం అగ్గిది.
ఈ అమ్మాయి
వింత వింత రత్నాలు అటువంటి దినుసుల వల్ల నీకు కాంతలు ఉన్నారు.
నీచమైన సేవ వృత్తి, నీచమైనటువంటి సేవ వృత్తి అంటే దాసీ వృత్తి.
మలినమైంది అది.
మాలిని అంటే దాసి వృత్తి చేసే అటువంటి కన్యకామనితో నీకు ప్రేమ ఎలా? అమ్మాయి మనకన్నా నీచమైన జాతి స్త్రీతో ప్రేమించడము మంచిది కాదంటావా?
చక్కటి భార్యలు, అది ఒక నీచమైన స్త్రీ. అది ఎంతటిదిరా నీకు తమ్ముడు? అది ఒక దాసి వనిత, నీచ పనులు చేసేది.
ఏమంటివి ఏమంటివి?
అది ఇంత తాగుతుంది ఆయలకు ఇక్కడ.
నిసాటి సముదా నాసాటి సముదార్య సాలసాటి నిజమునకు పోలున
సముదాయాన్ని
దేశమైనను బోలారిక, దేశమైనను బోలారిక నీ దాసి చేతియాలెల్లారు. దేశమైనను బోలారిక నీ దాసి చేతియాలెల్లారు.
అంతగా.
అక్కయ్య,
తమ్ముడు
ఇంతటి సముదాయం, ఇంతటి అందచందం ఆ పున్నమాచంద్రుడికైనా ఒక కలవడి వంక ఉంటుంది. కానీ మాయముఖ వచ్చస్సుకు కళకాంతితో వెలుగొందునటువంటి చంద్రబింబము లాంటి మోముగల ఆ అమ్మాయి నీకన్నా ఎక్కువ అందచందాలతో ఆరితేరినటువంటి
తమ్ముడు పాపం నాకంటే అందగత్తన గది
100 మంది 200 మంది దాసీలు ఉన్నారు, శతదాసీలు, సహస్రదాసీలు, 1000 మంది దాసీలు ఉన్నారు.
గది ఎక్కడ, నేనెక్కడ? మహారాణి నేను, అది దాసి.
కానీ లేశమైన బోలరిక అంటే దాని ముఖములో, దాని కన్ను చూపులో, దాని కనుబొమ్మల్లో, దాని పలివరసలో, దాని ముక్కులో, దాని శ్రీకారము మించిన చెవుల్లో లేశమైనంటే రవ్వంత కూడా నీ దాసీలు నీవు కూడా పోలలేవు. లేశమైన బోలారిక ఈ దాసీ.
వాని మాటలు చూడు, వాని కథ చూడు, వాని లెక్క చూడు, వాని వ్యవహారం చూడు. ఎందుకురా ఇట్లా మాటలు ఇవన్నీ?
లేశమంటే నిమిత్త మాత్రుడు, కొద్ది రవ్వంత అందం కూడా పోలరు ఆమెను. నీ దాసి చేడియలు అందులో నీవు కూడా, నీవు కూడా నీ ఒక దాసివే.
ఆమెలో నేను కూడానా? ఓ దేవుడా, నన్ను కూడా తీసేస్తున్నావు. నేను ఒక దాసి తీరేనా?
ఆమె క్రింద ఒక రాణిగా ఆమె కనపడుతుంది, నీ ఒక దాసిగా కనపడుతున్నావు.
ఏ గిట్లా అన్నాక నేను ఏం చెప్పాలి? తోడబుట్టినోడు గిట్లా అనవచ్చు నన్ను? గా దాని కొరకు నన్ను నేను ఒక దాసి తీరు నేనున్నానా? అది రాని తీరు నీ కళ్ళకి కనిపిస్తుందా?
నేను వచ్చి చూస్తే అంతఃపుర రాణివాసములో ఉండే స్త్రీ తీరుగా అమ్మాయి రాణిలా ఉంది.
ఇక వాని కథ చూడు, వాని లెక్క చూడు. తోడబుట్టిన అక్కను నన్ను గిట్లంటే వారా?
నీవు ఒక దాసిలాగా కనిపిస్తున్నావు ఆమె క్రిందో.
నేనే ఏడుస్తా మరి గట్లా అనకు.
అట్లా కాదక్క, మాట వరుస, మాట వరుస. నిన్ను అలా అంటారా? నిన్ను అక్క, అక్క నిన్ను అంటానా? నిన్ను అనను, అస్సలే అనేవాడిని కాదు.
అనద్దు మరి. మరి నన్నంటే నీకు ఎట్లా సహాయం చేస్తా నేను?
మా అక్కయి పెద్ద పెద్ద పాదాలు,
అవును అది అవు.
దొడ్డు దొడ్డు పాదాలు, పొడుగు పొడుగు పాదాలు,
ఏనుగంత ఏనుగంత పాదాలు, ఒక్కొక్క పాదం చాటెడలుపుతోటి ఉన్నది.
అంత తెలుపు ఉంటాయారా? షార్ట్ తెలుపుతోటి ఉంటాయా పాదాలు?
పెద్ద పాదాలు రా,
పెద్ద పాదాలు, అదే చాట చాట వెడల్పు ఉన్నాయి పాదాలు, పొద్దు పాదాలు, మొద్దు పాదాలు.
చిన్న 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 ముద్దు ముద్దు పాదాలు, ముద్దు ముద్దు పాదాలు, ముద్దు ముద్దు.
బుజ్జి బుజ్జి పాదాలు, చిన్న చిన్న పాదాలు, పెద్ద పెద్ద పాదాలు.
తమ్ముడు అయినా సరే, నీ కళ్ళకు మాత్రము దాసి వనిత ఒక అందమైన స్త్రీగా కనిపిస్తుంది, నేను మాత్రం ఇలా కనిపిస్తున్నాను నీకు. సరే కానివ్వు కానీ మరి ఇక ఇప్పుడు ఎక్కడికి పోతున్నావు? ఏదో పోతాను అంటే పోతాను రా, రారా తిందు రారా, అన్నం తిందు రారా, రారా అన్నం తిందు రారా తమ్ముడా, రారా, డొక్కాన్ తీర్చుకపోయింది రారా, డొక్కాన్ తీర్చుకపోయింది రారా, రారా.
అక్క నా ప్రాణం పైనా సరే లేదు లేదు, నేను వద్దు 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 ఆ మాట నీ దండం పెట్టు. నీ తిండి పాడుగాను, ఆ తిండి తింటేనేమి తినకుంటేనేమి, తిండి తిండి తిండి, మత్తు పానీయాలు, చుట్టిరికము, ఆ తిండి తింటేనే నేను ఇంటికాడ
ఈ తిండి పాడుగాను, తిండి వారం రోజులు లేకుంటే,
వారం రోజులు తిండి లేకుంటేందా?
వారం రోజులు లేకుంటే తిండి, ఈ తిండి పాడుగాను,
తిండి పాడుగానంటే వారం రోజులు. ఇదేందిరా నీ భాష?
ఈ తిండి మునిగిపోను. ఏ తిండి ఎప్పటికీ రోజు తింటలేమా?
అవునురా.
ఓ వారం తినకపోతే తప్ప అంటావా?
2 రోజులు బంద్ అయినా ఏం కాదు.
అంటే ఏం కావాలి మరి దానికి తోడుగా?
అమ్మ అమ్మ కావాలి.
నీకా తన్నుతుంది, అక్కడికి పోతే తన్నుతుంది, కాలుతోటి ఇట్లా రాకుతుంది.
I love you, I love you.
రాయ్, నీవన్న మాట సహజమే.
క్యామలు తీయాలి.
తెలిసినవాడు, మహామేధావి నా మంత్రి, మంచివాడు, గుణగణము కల్లవాడు, సర్వం చదివినవాడు, శాస్త్ర విధేయత తెలిసినవాడు.
ఓకే,
నీవన్న మాట సహజమేరా.
అగ వాడు వీడు ఒక్కటైంది ఇద్దరు.
మనం రాజు అనుకున్నాం
ఇగో మనం వచ్చేటప్పుడు ఏమనుకున్నాం?
ఇలాగ లాస్ట్కి ఏమవుతుందో అది భగవంతుని కృప.
ఏమో.
ఇగో మన పొలం, మన భూమి, మన జాగా, మనక్క, మన బావ, ఏదైనా మనం పొత్తులే చూసుకోవాలి.
మన ఇద్దరు పొత్తుల్లా
ఏంది ఏందిరా
ఇద్దరు పొత్తుల చెరసగని చూసుకోవాలి. ఏది కానీ కరాఖండిగా
ఏంటిది ఏంటిదిరా ఏంది
నీ కొరకు నేను నెల రోజులైనా కానీ ఉపాసం ఉంటా అంటన్నా.
ఏంటిది? ఎవరితో, ఎవరి కొరకు, ఎవరి గురించి, ఎవరి గురించి, ఎవరి గురించిరా?
నీ తమ్ముడికే చెప్తాన్నా, అయినా చెప్తాన్నా.
అయితే అందరి పొత్తు నేనా?
ఇగో గిట్లకి వచ్చేటోళ్ళే కొద్దిగా ఆయమానంగా చూసుకుంటారు, ఎరికేనా?
చెంపలు రాలగొడతా. చాలు చాలే
అట్లా మీ తమ్ముని ముంగడ కొడుతున్నావు కానీ అక్కడ వచ్చినాక కొడతావా?
అక్క అక్క ఇక వాడి మనకేంటి కానీ
తమ్ముడా, వలదు నా మాట విను.
దాని వద్దకు పంపించు.
వద్దు వద్దు, నా మాట విను, నా మాట వినరా తమ్ముడా.
ఇక నువ్వు శతవిధంలో చెప్పిన విలువ నేను ఇక వద్దు.
వద్దు అసలు.
వద్దురా వద్దురా, ఎక్కడికి పోతున్నావురా తమ్ముడు, నా మాట వినరా.
తమ్ముడా పవన్ కళ్యాణ్ చెప్పినప్పుడు విను.
ఉరుకుతాను వేంద్ర గట్లవాడి అన్నం తిందు రమ్మంటే
ఇక ఎక్కడ ఉందో దాన్ని దొరికించుకుంది.
అది ఎక్కడుందో అయ్యా బోలు తాగుకుంటే ఏడున్నదో,
తమ్ముడా పవన్ కళ్యాణ్ చెప్పినట్టు విను. అన్న చిరంజీవి చెప్తాను.
ఇచ్చిన బట్టలు పిండుకుంటా ఏడున్నదో అది అక్కడ బాత్రూంలో. అది అలసిపోయి ఏడ వండుకున్నదో సూర్పంచకు కొంగేసుకొని.
అరే
లేవది లేవది లేవది.
శతవిధములు ప్రయాసపడి అలసట చెంది అక్క వద్దకి వచ్చి అమ్మాయిని చూసినంతలో మతి మారిపోయింది. కానీ అక్క శతవిధములు చెప్పిన దాసి చేడియా, ఆ దాసి చేడియా ప్రేమలో పడి ఎందుకు ఇంత బాధపడుతున్నావని మా అక్క తప్పించుకుంది. మా అక్క మాట వింటానా? ఇప్పుడు వెళ్ళి అమ్మాయిని కలుసుకొని తొందరగా ఆమె ప్రేమ హురులోలుండనైన అంతఃపురానికి తీసుకువెళ్తాను.
నిద్ర తీసిండు ఇప్పుడు గంట నిద్ర. అది అయినా చాలు రేపటి.
ఆగు.
వీరక
ప్రపంచ యావత్తుగా చూసిన స్త్రీలలో ఒక బంగారు పసిడి బొమ్మలా మెరుస్తూ కనిపించే స్త్రీని ఈ రోజే కనిపించి చూశాను.
కూడా మనిషేనా?
కారం పెట్టుకో కళ్ళల్లో.
ఏమి అందము, ఏమి చందము, ఏమి నడక, ఏమి హొయలు, ఏమి శృంగారము, ఆ కళ్ళలలో ఉంది కమనీయమైనటువంటి అందం.
వస్తలేదు వస్తలేదు.
దీని అందాన్ని హరిహర బ్రహ్మరుద్రాదులు వశము కాదే. దీని యొక్క అందచందాలను ఒక్కసారి వర్ణించి చూసేదను.
బాబా అరే అనుకోని రాదా ఆమె అనుకుంది.
ఏది
ఆహా, ఏమీ సౌందర్యవతి రూపురేఖలు, ఏమీ అందచందాలు, ఏమీ పసిడి బొమ్మ నడకలు, అముస నడకలు. నీ కన్నులు పద్మపత్రములు, నీ కన్నులు పద్మపత్రములు, కంఠము శంఖము మందకాసములు, నున్నతమగు పిరుందులును. నున్నతమగు పిరుందులును మయాధరమగు పసి నిమ్మ పల్లుని సన్నని మధ్యముల్ సన్నని మధ్యముల్ అరటి స్తంభములల్ బుదగిల్చి పొందడల్ ఇన్నియుగాంచిన మది మృగించను మన్మద కేలి సల్పుమార్. ఆ ఆ ఆ శభాష్. ఇలాంటి స్త్రీలు రంభ, ఊర్వశి, మేనక, చిత్తిని, తిలోత్తమ, ఘృతాచినటువంటి పంచకన్యలలో రంభయ, ఊర్వశియ, మేనకయ, తిలోత్తమయ. అదే కాక దేవతా స్త్రీలలో లక్ష్మియ, పార్వతీయ, సరస్వతియ, ఎందరెందరో దేవకన్యలను చూసినా ఇంత అందాన్ని సరిబోలులేరే. కన్నులు పద్మపత్రాలు అంటే ఆడవాళ్ళు కళ్ళు ఎలా ఉండాలి? పద్మపత్రము అంటే తామర రేకు, తామర రేకు అంటే తామర పువ్వులో ఉన్నటువంటి రేకు, ఆకు, పువ్వులో ఉన్న పువ్వుకు ఉండబడినటువంటి ఆకు, రెమ్మ.
రెమ్మ
అలాంటి తెల్లగా శ్వేత అంటే తెల్లగా వికసించి ఉన్నటువంటి నీ యొక్క కన్నులు, కన్నులు పద్మపత్రాలు. కంఠము శంఖము మందహాసము. కంఠము అంటే ఈ కంఠము శ్రీ మహావిష్ణువు చేతిలో పట్టుకున్నటువంటి శంఖము ఎలా ఉంటుందో నీ కంఠము అలా ఉంది. కన్నులు పద్మపత్రములు, కంఠము శంఖము మందహాసము.
ఎడుట పడుతున్నది.
ఆడవాళ్ళు నడిస్తే అడవి తిన్నలా ఉండద్దు, ఏనుగలా నడవద్దు, హంసలా నడవాలి. హంస నడకలతో విరజిల్లుతున్నటువంటి నీ నడక.
ఉన్నతమగు పెరిందులు ప్రయోధరమగు పసి నిమ్మ పండు. నీ యొక్క కనుబొమలు చూస్తే బోరున వర్షం కురిసి సింగిడి వేస్తే ఎలా చక్కగా ఉంటుందో అలా ఉంది. నీ యొక్క ముక్కు చూస్తే తిలపుష్పంలా ఉంది. నీ పలువరస చూస్తే దానిమ్మ విత్తుల్లా ఉంది. నువ్వు పువ్వును పోలినటువంటి నీ యొక్క నాసికము అంటే పువ్వు. ఇంత అంత చందాలతో ఆరితేరినటువంటి జబరీమణి నీ యొక్క వక్షోజాలు ఆ బ్రహ్మంగారు సంగడి వేసి తీర్చిదిద్దినటువంటి నీ వక్షోజాలు ఒక్కసారి ఆలింగనము చేసుకుని ముద్దు పెట్టి నీ పెదవులు చూస్తే దురదొండ పండు, దొండపండు పండి ఎర్రగా వికసించి ఎలా ఉంటుందో నీ పెదవులు అలా ఉన్నారు.
అంగడి బొంగరంబులను మించని చతుర్భుజము అంగడి బొంగరం.
ఆడవాళ్ళు కొందరు ఏం చేస్తారంటే పడుకున్నప్పుడు ఉక్కిరి బిక్కిరి పళ్ళు ఉంటే ఆ పడుకున్న సమయంలో ఆ పళ్ళ సందుల్లో ఉంచి సొల్లు కడితే శివులు దాకా వస్తుంది. అలా ఉండకూడదు పళ్ళు. దానిమ్మ పళ్ళుకు విత్తులు ఎలా ఉంటున్నావు, దానిమ్మ లాంటి పళ్ళు, విత్తులు లాంటి పళ్ళు. అదే కాక కింది ఉదరము వెడల్పు, పై ఉదరము వెడల్పుండి నడుమ పిడికెడే ఉండాలి, అది సింహమధ్యం అంటారు. అలానే నడుము ఉంది. కొందరు ఆడవాళ్ళు కిందికి మీదికి ఒకటే దొడ్డు ఉప్పు బస్తలా ఉంటారు. అలా ఉన్న ఆడది ఒక గవ ఇచ్చిన దానికి తుట్టేలేదు. ఇలాంటి వాళ్లకు కొన్ని నవరత్న మణికత మాణిక్యాలు ఇచ్చినా తుట్టేలేదు. కానీ ఒక్కసారి కార్తీక పున్నమ చంద్రుని కాంతి గేరుని మోముని వేలాదు భార్యావే కుమార సంగీత. కార్తీక పున్నమ చంద్రుని, కార్తీక పున్నమ చంద్రుని కాంతి గేరుని మోముని వేలాదు భార్యావే కుమార. నీవే పుణ్యమును చేసినవమ్మా, నీవే పుణ్యమును చేసినవమ్మా. చూడు, కార్తీక పున్నమా చంద్రుడు, ఆ పున్నమా చంద్రుడు వికసించినప్పుడు ఎలా ప్రకాశించి ప్రకాశవంతంగా ఉంటాడు, అలాంటి నీ ముఖ వచ్చేసంటే నీ ముఖాన్ని చూస్తే చంద్రుడు ప్రకాశించినప్పుడు ఉదయిస్తున్నప్పుడు చంద్రుడు బింబము ఎలా అందంగా అందచందాలతో కిరణాలతో ఆరితేరి ఉంటుందో నీ ముఖ వచ్చస్సు అలా ఉంది. ఆయన నిన్ను అండ చందాలతో ఆరితేరినటువంటి జవనీమని ఒక్కసారి ఆలోచన చేసి కొట్టంగా తిట్టంగా నైనా ముట్టందైతే నిన్ను విలువ.